Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా నూట ఇరవై ఒకటో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవుని ఉద్దేశములు మన యందు నెరవేరే అంతవరకు కూడా ఏ అపాయం కూడా మనకు రాదు. దేవుడు ఒక పర్పస్ఫుల్ లైఫ్ మనకిచ్చాడు కాబట్టి ఆ పర్పస్ మన యందు నెరవేర్చాలి అన్నదే దేవుని ఉద్దేశం. కాబట్టి ఆ ఉద్దేశానికి ప్రకారంగా మనకి ఏ అపాయం వచ్చినా కూడా దేవుడు మనల్ని సహ అటువంటి పరిస్థితి సహించడు, మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. అందుకనే సాతాను దేవుడితో అంటుంటుంది, నువ్వు కంచె వేసావు కదా యోబుకి, అందుకే యోబు దగ్గరికి ఏ సమస్య రావట్లేదు అని. అది వాస్తవం, అది మన పట్ల కూడా జరుగుతుంది. మన చుట్టూ దేవుడు కంచె వేశాడు, ఏ అపాయం కూడా నీ దగ్గరికి రాడు అని ఇక్కడ ఈ వాక్యం ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. మన దేవుడు వాగ్దానం చేశాడు అంటే అది తప్పకుండా అది నెరవేర్చే దేవుడు అనేది మరి ఒకసారి మనకి రుజువుపరుస్తుంది. శరీరానికి ఈ అంతముందేమో కానీ మన ఆత్మ తిరిగి దేవుని దగ్గర జీవంగానే ఉంటుంది, దానికి అంతం లేదు. దేవుడు ఈ ఆత్మ గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందుకనే యేసుప్రభు కూడా చెప్తాడు, శరీరాన్ని హింసించే దాని గురించి భయపడకండి, ఆత్మ గురించి ఎవరైతే చంపాలనుకుంటున్నారో వారి గురించి భయపడండి అని. దేవుడు మన ఆత్మని మనల్ని కాపాడుతానంటున్నాడు, చిరకాలం ఆయనతో ఉంచుతానంటున్నాడు. ఇది మొదలుకొని నిరంతరం నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు కాపాడుతాను అంటున్నాడు. నువ్వు లోపలికి వస్తే దీవిస్తాను, బయటకు వెళ్తే దీవిస్తాను, నువ్వు ఒక పని మొదలు పెడితే దీవిస్తాను, పని ముగిస్తే దీవిస్తాను అంటున్నాడు. ఇట్లా చూసినప్పుడు ఏమవుతుందంటే ప్రతి క్షణం కూడా మనం ఆయన చేతుల్లోనే ఉన్నాం కదా. ఈ అనుభవం ఎంతో గొప్పగా ఉంది కదా. ప్రతి క్షణం కూడా ఆయన చేతుల్లో, ఆయన చే కాలు మీద లేదా ఆయనతో కూర్చొని ఉన్నప్పుడు ఎంత మంచిగా తండ్రిలాగా మనల్ని ఆదరిస్తాడో అంత గొప్పగా ఈ బలమైన వాగ్దానాలు మనకున్నాయి. దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, ఇది మొదలుకొని ఎప్పుడూ నిరంతరము నీకు తోడై ఉంటానని చెప్తున్నావు నాయన. ఇది మొదలుకొని ప్రభువా, ఈ గొప్ప వాగ్దానం బట్టి నీకు వందనాలు. ప్రతినిత్యం కూడా నీ వాగ్దానం సజీవమైనవని మాకు రుజువుపరుస్తున్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.